హాయ్ ఫ్రెండ్స్, నేనైతే పీతల కర్రీతో ముందుకు వచ్చాను. చాలా టేస్టీగా ఉన్న పీతల కర్రీ, పీతల ఇగురు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. దీనికోసం ఉల్లిపాయ ముక్కలు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆయిల్ మరిగిపోతుంది కాబట్టి అందులో వేసుకొని బాగా బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేయించుకుందాం. తర్వాత కొంచెం అంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకుందాం. అలాగే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా బాగా వేయించుకుందాం. వేయించుకున్న లోపు మనం కడిగి పెట్టుకున్నాం కదా పీతలు, ఆ పీతలు కూడా అందులో వేసుకొని దాన్ని కూడా అన్నీ కలిసేలాగా బాగా వేయించుకుందాం. వేయించుకొని కొద్దిసేపు అంటే కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకుందాం. పీతలు అనేది తొందరగానే ఉడికిపోతుంది, చాలా టేస్ట్ బాగుంటుంది. చిన్న పీతలు కదా, చాలా కమ్మగా ఉంటుంది నోటికి. ఇలా పెడితే ఇలాగా నలిగిపోద్ది నోటి కింద, అంత చిన్న పీతలు చాలా బాగుంటాయి. ఏం వండాలా అనుకున్నప్పటికీ వచ్చిందమ్మా, అబ్బబ్బబ్బబ్బా అనుకోకుండానే వచ్చింది. అసలు ఏం వండాలన్నప్పటికీ పీతలు చేపలు అనుకుంటూ వచ్చింది. అబ్బా ఇంక నాకు నచ్చిన కర్రీ వచ్చింది పీతలు అనుకొని చెప్పేసి మనం ఆగుతామా, నచ్చింది ఏమైనా వస్తే వదలకుండా ఆవిడతోనే బాగా చేపించుకొని కడిగేసుకొని నీట్గా మనం కర్రీకి వండేద్దామని సిద్ధమైపోయాను నేనైతే. ఇప్పుడు మీ ముందు అదే చేస్తున్నాను కదా. ఇప్పుడు బాగా ఉప్పు కారం కలిసేలా కలుపుకున్నాను కదా, కొంచెం కొత్తిమీర పైన చల్లుకొని కాసేపు మూత పెట్టి వదిలేసిన తర్వాత ఒక అర గ్లాస్ మాత్రమే వాటర్ వేయాలి. వాటర్ ఎక్కువ కూడా అవసరం లేదు, ఒక అర గ్లాస్ చాలు. కొంచెం వాటర్ ఉంది కదా, కొంచెం పెద్ద మంట పెట్టుకొని మొత్తం మగ్గిపోయే వరకు బాగా ఉడికించుకుందాం. బాగా ఆ ఇగురు అనేది దాంట్లో బాగా అంటుకోవాలి. ఆ పీతలకి ఆ ఇగురు అనేది బాగా అంటుకుంటేనే ఆ పీతల కర్రీ అనేది టేస్ట్ వేరే లెవెల్, అంత బాగుంటుంది. పీతల కర్రీ పులుసు పులుసుగా కాకుండా ఇలా ఇగురులా వండుకుంటేనే దాని టేస్ట్. ఉత్తు కర్రీ అలా లోట్లో అలా పెట్టుకుని అలా తినేయవచ్చు, అంత బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంతమందికి ఇష్టం పీతల కర్రీ? నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. నాకే కాదండి, ఓ పీతలు అంటే చాలామందికి చాలా ఇష్టం. ఇంకేంటంటే పీతల ఇగురు కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో తింటే అబ్బబ్బబ్బా వేరే లెవెలు. ఇంకేంటి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.